ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో యాదవ కుటుంబంపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని యాదవ హక్కుల పోరాట సమితి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం మద్దూరు మండలం చింతేల్దిన్నె గ్రామానికి చెందిన బసమ్మ భీమప్ప యాదవులకు ఉన్న 999 గజాల స్థలాన్ని ఆక్రమించేందుకు అదే గ్రామానికి చెందిన పల్లె చిన్న అనివిరెడ్డి, వెంకటరెడ్డి, బుగ్గారెడ్డి, రాజశేఖరరెడ్డి, రాజిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇదేమిటని ప్రశ్నిస్తే యాదవ కుటుంబంపై విచక్షణ రహితంగా దాడి చేశారని మండిపడ్డారు. దేశ రక్షణ రంగంలో పనిచేస్తున్న భీమప్ప కుమారుడు శ్రీనివాస్ యాదవ్ను విచక్షణ రహితంగా దాడి చేయడంలో నగరంలోని సిటీ న్యూరో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు. సీఎం తమ సామాజిక వర్గానికి చెందిన వాడేనని, తమ భయభ్రాంతులకు గురి చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు దీని ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకసారి పోలీస్ వ్యవస్థ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ
జై యాదవ్, యాదవ్ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కుటుంబానికి రక్షణ కల్పించాలి, కల్పించాలి. మండి భీమప్ప కుటుంబానికి రక్షణ.
సార్ ఆ భూమి ఇంటికాడ వచ్చి మళ్ళా చేను కాడ గౌడం పెట్టుకొని చేను కాడ కూపి తెచ్చి ఇంటికాడ ఉండదని ఇప్పుడు చేను కాడ ఇంటికాడ కొడుతున్నాడు సార్. ఇక అది ఇంటికాడ మళ్ళా ఎస్ఐ సార్ తక్కువ పోయినాం, మమ్మల్ని కొడుతున్నాడు సారు ఇట్లా భూమి ఇచ్చి అని పోయినాం. పోతే ఏం చేసిండు సారు, మీ ఫోన్ ఉండదు కదమ్మా మీరు గేట్లు వేసుకోర్రి అని చెప్పిండు. చెప్తే కూడా మళ్ళా మేము వచ్చి గేట్లు వేసుకున్నాం. గేట్లు వేసుకుంటే కూడా వచ్చి అది జేసీబీ తెచ్చి నాది అంటాడు, నాదే.
స్టేట్ యూత్ కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఒక రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ అండి ఇది. వీళ్ళకు అక్కడ గత 20 సంవత్సరాల ముందు వీళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర కొన్నారండి పొలము. ఆ కొన్న తర్వాత వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రేట్లు పెరిగేసరికి దానిపైన ఇంకా వాళ్లకు అధికారం చెల్లాయిద్దాం, మా అధికారం ఉంది, మేము రెడ్డిస్ మాది నడుస్తుంది అని వీళ్ళపైన దౌర్జన్యం చేసి వీళ్ళపైన 2 సార్లు 3 సార్లు అండి అటాక్ చేశారంట. మర్డర్ అటాక్ జరిగింది. వీళ్ళ కొడుకు ఆర్మీ జవాన్ అండి. ఒక సెంట్రల్ గవర్నమెంట్లో ఆర్మీ జవాన్, ఆర్మీలో వర్క్ చేసే అబ్బాయికి కూడా భద్రత లేదంటే ఈ గవర్నమెంట్లో మన ఈ ప్రజాస్వామ్యంలో మనం ఎలా బతుకుతున్నాము? ఒక సామాన్య ఇక్కడ గవర్నమెంట్లో ఉద్యోగం చేసే సమితి 33 జిల్లాల్లో మేము పోరాటం చేస్తాం, ఉద్యమం ముందుకు తీసుకొస్తాం. ఎలాంటి వీళ్ళకి ప్రతి క్షణం మేము వీళ్ళకి అండగా ఉంటామని మేము చెప్తామండి. అమ్మ నువ్వేం ధైర్యపడకు, మీకు ప్రతి ఒక్కసారి ఉంటాం.
మాకు ఒక్కటే కొడుకు సార్, మాకు ఒక్కటే కొడుకు.
ఇగో చూడండి, ఈ విధంగా ఒక అమ్మాయిని ఇట్లా కొట్టడం వీళ్ళని లేడీస్ని.
మా అక్క బావలని, మా అక్క కొడుకుని బాగా బాగా కొట్టారు. వాళ్ళని దౌర్జన్యంగా కొట్టి వాళ్ళ భూమిని కబ్జా చేయాలని చూసారు. కబ్జా చేసిరు. అన్ని జేసీబీ తీసుకొచ్చేసి వాళ్ళ గేటుని, వాళ్ళ రాళ్ళని అన్ని దొబ్బి పడేసిరు. పడేసిన తర్వాత వాళ్ళకి న్యాయం జరగాలని పై అధికారులని, ఎస్ఐని వాళ్ళని సంప్రదించారు. కానీ మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
దుర్మార్గులను ఇవాళ ఆన్లైన్లో వాళ్ళ పేరుంది.
25 సంవత్సరాలు అయింది వాళ్ళు ఇల్లు కట్టుకొని. ఇన్ని సంవత్సరాలు ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో ఇవాళ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఇవాళ యాదవులపై, బీసీలపై ఇవాళ అగ్రకులస్తులు అయిన చిన్న అనిమిరెడ్డి మరి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు ఈ విధంగా యాదవులపై దాడి చేస్తా అంటే ఇవాళ మరి అంత చావు బతుకుల మధ్య ఉన్న మరి పోలీస్ కేసులు, పోలీసులు చిన్న చిన్న కేసులు పెట్టి మరి ఆ బాధ్యత ఈ దుర్మార్గానికి కారణమైన దుర్మార్గులను గాలి.